పెరూలో 600 ఏళ్లనాటి 43 మంది చిన్నారుల అస్థిపంజరాలు పురావస్తు తవ్వకాల్లో బయటపడ్డాయి. ఆనాటి సంస్కృతిని అనుసరించి ఆ ప్రాంతంలో వారిని బలి ఇచ్చినట్లు పురావస్తు పరిశోధకులు అనుమానిస్తున్నారు. పంపాలా క్రూజ్ ప్రాంతంలో జరిగిన ఈ తవ్వకాల గురించిన మరిన్ని వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
పెరు పురావస్తు శాస్త్రవేత్తల బృందం 600 ఏళ్ల నాటి అస్థిపంజరాలను కనుగొంది. ఒకే ప్రాంతంలో 43 మంది పిల్లల అవశేషాలను గుర్తించింది. మరో ఇద్దరు వయోజనులు, ఒక లామాను కూడా అక్కడ ఖననం చేసినట్లు గుర్తించారు. పంపాలా క్రూజ్ ప్రాంతంలో జరుపుతున్న పురావస్తు తవ్వకాల్లో ఈ అవశేషాలు బయటపడినట్లు పరిశోధకులు తెలిపారు. 600 ఏళ్ల క్రితం ఉన్న ఇన్కేక్ పూర్వ సంస్కృతిలో భాగంగా వారిని బలి ఇచ్చినట్లు అనుమానిస్తున్నారు. మానవ అస్థిపంజరాల ఛాతీ ఎముకలపై కత్తిఘాట్లు ఉండటం వారి అనుమానానికి బలం చేకూరుస్తున్నట్లు పురావస్తు శాస్త్రవేత్తలు తెలిపారు. ఆ ప్రాంతానికి సమీపంలో జరిపిన తవ్వకాల్లో 140 మంది పిల్లలు, 200 లామాలను ఖననం చేసినట్లు గతంలో గుర్తించారు.